నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేసే చిన్న విషయము, కేవలం అవగాహన పర్పస్ కోసం చెప్పే విషయం ఏంటంటే, కొన్ని సందర్భాలలో మీకు పట్టాదారు పాస్బుక్స్ గ్రాంట్ అయి ఉంటాయి, కానీ ఆన్లైన్ పట్టాదారు పాస్బుక్స్ కానీ ఈ పట్టాదారు పాస్బుక్స్ అనేది కానీ అటువంటి గ్రాంట్ కాక ఫామ్ వన్ బి కానీ లేకంటే కనుక అడంగల్ కానీ పహానీ కానీ ఇటువంటి ఆన్లైన్లో రాక కాస్త ఇబ్బంది పడుతుంటారు. ఆ సందర్భంలో చేసింది ఏంటంటే, ఒక వ్యక్తి చేసిన పొరపాటు ఏంటంటే కనుక అతనికి పట్టాదారు పాస్బుక్స్, ఈ పట్టాదారు పాస్బుక్స్, ఆన్లైన్ పట్టాదారు పాస్బుక్స్ అన్నీ వస్తాయి, ఎందుకంటే హీజ్ ఎంటైటిల్ టు రిసీవ్. కానీ అతను చేసిన చిన్న పొరపాటు ఏంటంటే కనుక ఆ పొరపాటు వల్ల కేసులు లేట్ అవుతుంటాయి. ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. అతను పర్చేజ్ చేసిన ల్యాండ్ ప్రకారము పట్టాదారు పాస్బుక్స్ పొంది ఉన్నాడు, కానీ ఈ పట్టాదారు పాస్బుక్స్ వచ్చే విషయానికి అతను నోటీస్ చేసింది ఏంటంటే కనుక వాళ్ళ నైబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ సర్వే నెంబర్లోనే పర్చేజ్ చేసి ఉన్నారు, కానీ వాళ్ళు పర్చేజ్ చేసిన ల్యాండ్ కన్నా వాళ్ళు ఆన్లైన్లో ఎంట్రీ చేయించుకున్న ల్యాండ్ కాస్త ఎక్కువ ఉంది. ఆ ఎంట్రీ కాస్త ఎక్కువ అవటం వల్ల ఇతనికి రావాల్సిన ల్యాండ్, ఆన్లైన్లో ఉండవలసిన ల్యాండ్ వాళ్ళ పేరుతో మ్యూటేషన్ జరిగిందని అయితే నోటీస్ చేశాడు. కానీ మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన మెలకువ ఏంటంటే కనుక అది మీ పొరపాటు కాదు, అది రెవెన్యూ అథారిటీస్ చేసిన పొరపాటు కాబట్టి మీరు దాని గురించి ప్రస్తావించకూడదు. మీ పాస్బుక్స్ ప్రకారము మీరు రిజిస్ట్రేషన్ సేల్ డీడ్ ద్వారా ఇంత నేను కొన్నానండి, నాకు పాస్బుక్స్ ఇలా పుట్టి ఉన్నాయి, నేను ఇంతకాలం నుంచి అనుభవంలో ఉన్నాను, నేను కొనసాగుతున్నాను, ఈ భూమి నాది, నాకు ఈ పట్టాదారు పాస్బుక్స్ మంజూరు చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను, ఈ పట్టాదారు పాస్బుక్స్ ఇంత ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్కి ఈ పట్టాదారు మా ఆల్రెడీ రెగ్యులర్గా ఉండే హార్డ్ కాపీ పట్టాదారు పాస్బుక్స్లో ఉండే ల్యాండ్ ప్రకారము నాకు ఈ పట్టాదారు పాస్బుక్స్ గ్రాంట్ చేయండి, వన్ బి కానీ అడంగల్ కానీ పహానీ కానీ ఇటువంటివన్నీ నాకు గ్రాంట్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని చెప్పి మాత్రమే మీరు అర్జీలు రైట్ చేయవలసి వస్తుంది. అంతేగాని వేరే వాళ్ళ పేర్లు చూపించడము, వాళ్ళ పేరుతో నా ల్యాండ్ వాళ్ళ పేరుతో ఎంట్రీ అయ్యిందని చెప్పి మీరు చెప్పారనుకోండి, అక్కడ వచ్చిన నష్టం ఏంటంటే కనుక, లాభం గురించి పక్కన పెడితే కనుక నష్టం ఏంటంటే కనుక మళ్ళీ వాళ్ళు మీరు పార్టీ చేయాలి. రేపు పొద్దున్న కోర్టుకు వచ్చారనుకోండి, ఈవెన్ హైకోర్టుకు వచ్చినా కానీ వాళ్ళు ఎఫెక్టెడ్ పార్టీగా కనిపిస్తారు కోర్టు దృష్టిలో. కాబట్టి వాళ్ళని పార్టీ చేస్తే అది మీ డ్యూటీ కాదు, అన్నెసరీ బర్డన్ అవుతుంది, మీకు టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి కేవలం మీరు గవర్నమెంట్ అథారిటీస్ మాత్రమే పార్టీ చేసుకుని ఆ కేసులోంచి బయటపడి మీరు ఈ పట్టాదారు పాస్బుక్స్ కానీ ఆన్లైన్ పట్టాదారు పాస్బుక్స్ కానీ ఇటువంటి పొందాలనుకున్నప్పుడు మీరు తెలుసుకోవాల్సిన విషయం కేవలం మీ ల్యాండ్ మిస్ అయ్యింది, కేవలం పట్టాదారు పాస్బుక్స్ ప్రకారం ఎంత రావాలనో అంత మాత్రమే నాకు రావాలి, ఈ పట్టాదారు పాస్బుక్స్ గ్రాంట్ చేయండి అని మాత్రం అడగాలి. మీకు తెలిసిన విషయాలు ఉన్నాయి కదని చెప్పి ఊర్లో విషయాలన్నీ రాయకూడదు. అలా రాయటం వల్ల మీరు నష్టపోతారు. కాబట్టి ఇటువంటి విషయాలు తెలుసుకొని సమయస్ఫూర్తిగా సద్వినియోగం చేసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో ద్వారా. నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేసే చిన్న విషయము, కేవలం అవగాహన పర్పస్ కోసం చెప్పే విషయం ఏంటంటే, కొన్ని సందర్భాలలో మీకు పట్టాదారు పాస్బుక్స్ గ్రాంట్ అయి ఉంటాయి, కానీ ఆన్లైన్ పట్టాదారు పాస్బుక్స్ కానీ ఈ పట్టాదారు పాస్బుక్స్.